నా పేరు శివలింగము, నా భార్య పేరు శారద. మా శారద అరవై ఆరు ఏళ్ళు ఉంటుంది. అయితే రెండు మూడు నెలల నుంచి ఉన్నది, రెండు మూడు నుంచి ఉన్నది. తర్వాత అది కొద్దిగా రాను రాను ఉబ్బుతుంది. అది అది పేగ అనేది కొద్దిగా డాక్టర్లు అంటే ఎప్పుడైనా మళ్ళీ బస్ట్ బస్ట్ కాగలది, మీరు తొందరగా ట్రీట్మెంట్ చేసుకోండి అని చెప్తే సరే నా ఇక్కడ వచ్చి విచారణ చేస్తే హెల్త్ కార్డు ఉన్నదంటే అతను జాయిన్ చేసి టైం టు టైం వచ్చి ట్రీట్మెంట్ చేస్తుండ్రు. తర్వాత చాలా కేర్గా చూస్తున్నారు.
నా పేరు K Sharada, sixty six years. నేను నాకు టూ ఇయర్స్ నుంచి ఈ ప్రాబ్లం ఉందని నాకు తెలియదు, నొప్పి అలాంటిది ఏం లేదు. కాకపోతే ఎందుకో పొట్టు ఉబ్బుతుందని చెప్పి వేరే hospital కి పోతే అది వాళ్ళు ఇట్లా హర్నీ వచ్చింది నీకు, గర్భసంచి తీసి తీసినప్పుడు ఒక కుట్టు అనేది ఇప్పుడు జారింది, ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ తీసిర్రు, కుట్టు అనేది ఓపెన్ అయింది, దానివల్ల నీకు హెర్ని హర్నీ అయింది అనేసి అన్నారు. అన్న కంపల్సరీ సర్జరీ అనేసి అన్నారు. సరే మా బాబుకి ఈ hospital పేరు చెప్పి ఇక్కడ బాగా చేస్తాడు శ్రీధర్ డాక్టరు, ఆయన మంచి పర్ఫెక్ట్ అని చెప్పిండ్రు అన్నట్టు. చెప్తే సరే నేను ఇందులోకి వచ్చిన తర్వాత ఫస్ట్ అడిగిన డాక్టర్, నాకు ఏజ్ ఎక్కువ మరి నేను తట్టుకుంటున్నా లేనా అని అడిగిన. అయితే సరే కోర్స్ చేయడం కంటే ఈ చేసుకోమ్మా, ఈ లాప్రోస్కోప్ చేసుకో, నీకు మంచిగా ఉంటుంది అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఒక వారం రోజులు అన్ని టెస్టులు చేసినాక అన్నీ నార్మల్ వచ్చినాయి. మొన్న శనివారం చేశారు. శనివారం చేసిన తర్వాత మంచిగానే ఉంది. కానీ హాస్పిటల్లో సిస్టర్స్ కానీ నర్సులు కానీ డాక్టర్లు కానీ ఎటువంటి కసురుకోకుండా చాలా బాగా ఇది చేసినాను. నాకు అది చాలా నచ్చింది, నీట్నెస్ ఉండడం చేయడం. అది ఇప్పుడు పర్వాలేదు, ఇప్పుడు బాగానే ఉంది. లేచి నడుస్తుంది. ప్రతి నిమిషానికి సిస్టర్లు డాక్టర్లు అనుకుంటూనే ఉన్నారు ఇట్లుంది ఇట్లుంది. డాక్టర్ కూడా మంచి doctor. Thank you Sridhar doctor, many many thank you. నర్సులకు కూడా thank you.